ఈరోజు టమోటో బ్రింజాలు హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇదే మొదటి హార్వెస్ట్. ఇది కట్ చేసి చూద్దాం లోపల ఎలా ఉందో ఏంటో. కాయలు అయితే సేమ్ టమాటోస్ లాగే ఉన్నాయండి. కలర్ కానీ ఆ షేప్ కానీ అంతా అలాగే ఉన్నాయి. అన్నీ కట్ అంటే బాగా గ్రీన్గా ఉన్నది కట్ చేద్దాం, కొంచెం ఆరెంజ్ కలర్లో ఉన్నది పూర్తిగా కలర్ వచ్చింది. అన్నీ కట్ చేసి అసలు లోపల ఎలా ఉంది ఏంటి, ఆ సీడ్ కలర్ వచ్చిన తర్వాత ఏమైనా సీడ్ ఎక్కువైపోతుందా లోపల, లేకపోతే లేతగానే ఉంటుందా, ఇవన్నీ ఎందుకంటే మనం ఫస్ట్ టైం కదా, తెలియదు కదా. సో నాకు కామెంట్లో కూడా అడిగారనమాట, హార్వెస్ట్ చేశారా, ఎలా ఉన్నాయి, కట్ చేసి చూపించండి లోపల ఎలా ఉందో అని అడుగుతున్నారు కదా. సో ఈరోజు ఇవి హార్వెస్ట్ చేసుకున్న తర్వాత కట్ చేద్దాం. ఇవి కొంచెం బాగా ముందు వచ్చినవండి, ఏమన్నా విత్తనాలు అవుతాయేమో చూద్దాం, వదిలేసాను అవి. ఇదిగోండి ఇప్పుడు 3 రకాల కాయలు తీసుకున్నామండి. ఒకటి బాగా గ్రీన్గా ఉంది, ఇది లోపల చూద్దాం ఎలా ఉందో. చాలా లేతగా ఉంది చూడండి, అసలు ఎక్కడ గింజ కూడా కనిపించట్లేదు, ఇంకా సీడ్ ఫామ్ అవ్వలేదు ఇందులో అయితే. ఇది ఇంకొంచెం కలరు అంటే మిక్స్డ్ కలర్ లాగా అనిపిస్తుంది అనమాట, కొంచెం గ్రీన్ ఆరెంజ్. ఇది కూడా చూడండి చాలా లేతగా ఉంది, ఇందులో కూడా విత్తనాలు లేవు. ఇది పూర్తిగా కలర్ వచ్చింది. ఇప్పుడు ఇది చూద్దాం. ఇందులో కూడా విత్తనాలు మన మామూలు మన బ్రింజాల్లాగా అంతా ఏమీ లేవండి, అసలు చాలా లేతగా ఉన్నాయి. ఇదిగోండి ఏవో కనిపిస్తున్నాయి కానీ చాలా లేతగా ఉన్నాయి, అసలు గింజ ఏమీ గట్టిపడలేదనమాట. ఇవి కలర్ వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేస్తే బాగుంటాయేమో చూద్దాం. ఈరోజు అయితే హార్వెస్ట్ చేసుకున్న కాయలండి ఇవి అన్నీను. సేమ్ చూడడానికైతే టమాటోస్ లాగే ఉన్నాయి. ఇవి కుక్ చేసిన తర్వాత ఎలా ఉంది టేస్ట్ అనేది కూడా ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో అయితే చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. ఒక 20 రకాలకు పైనే ఉన్నాయి. అవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు హార్వెస్ట్ చూసేయండి. ఇక్కడైతే చోచోస్ వచ్చాయండి, చాలా సీమ వంకాయలు అంటాం కదా. ఇదిగోండి, లాస్ట్ టైము చిన్న చిన్నగా ఉండేవి, ఇప్పుడైతే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. చాలా వచ్చాయి, ఒక 10కి పైన వచ్చాయి. కాకపోతే ఈరోజు హార్వెస్ట్కి ఏవైతే రెడీగా ఉన్నాయో వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వచ్చాయండి. అంటే ఆ చివరి ఒక బ్యాగ్ ఉంది, ఈ చివరి ఒకటి ఉంది. ఈ రెండు తీగలు మొత్తం ఇటంతా అల్లుకొని ఏదో తోరణాలు కట్టినట్టు వచ్చాయన్నమాట. ఇవి లేతగా చిన్నగా ఉన్నప్పుడే బాగుంటాయి అన్నమాట. టేస్ట్ అయితే కొంచెం సొరకాయ టేస్ట్ లాగే ఉంటుందండి. దీనికంటూ పర్టికులర్గా టేస్ట్ అంటూ ఉండదు, మనం వండుకునే విధాన్ని బట్టి దాని టేస్ట్ మారుతుంది. సేమ్ సొరకాయలాగే అనిపిస్తుంది అనమాట.
ఈరోజైతే చాలా హార్వెస్ట్ ఉందండి గార్డెన్లో. హార్వెస్ట్ వీడియో అంటే అసలు భయపడిపోతున్నారండి తీయడానికి, చాలా టైం పట్టేస్తుంది. తోటంతా తిరిగి అన్నీ హార్వెస్ట్ చేసేటప్పటికైతే చాలా టైం పడుతుంది. ఇదిగోండి ఇంకా ఉన్నాయి, ఇవి అన్నీ నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే రెడీ అవుతాయి. ఇప్పుడు కొంచెం కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట. ఈ రోజుకైతే ఒక 7 కాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. ఇదిగోండి చాలా లేతగా ఉన్నాయి, బాగున్నాయి ఫ్రెష్గా. అలాగే ఇంకా బీన్స్ అండి, ఇవి ఇంకో 2 డేస్ ఉంటే ఇంకా ముదిరిపోతాయి. సో ఈ రోజుకైతే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, చాలా కాయలు వచ్చాయి. ఇవి కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత కాయ వచ్చిందో చెట్లకి. ఈ బీన్స్ ఇప్పుడు పెట్టొచ్చు అని అడుగుతున్నారు. ఒకవేళ విత్తనాలు ఉంటే మీ దగ్గర ట్రై చేయండి. చెట్ల కింద వాటి కింద ఏమన్నా బ్యాగ్స్ పెట్టి అట్లాగా గ్రో చేయాలనుకుంటే, లేదంటే పైన గ్రీన్ షేడ్ వేసిన. కాకపోతే పూత రాలిపోతుంది, ఇది చాలా సెన్సిటివ్ అండి. ఎండ ఎక్కువైతే ఆకులు అది మాడిపోతూ ఉంటుంది. మామూలుగా ఈ సీజన్లో కూడా మనం ఒక పూట నీళ్ళు పోయకపోయినా ఎక్కువ ఎండ అనిపించినా సరే ఆకులన్నీ అంటే మాడిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. చాలా సెన్సిటివ్గా ఉంటుంది మొక్క. కాకపోతే విత్తనాలు ఉంటే ట్రై చేయొచ్చు. నేను కూడా పెట్టాను, చూపిస్తాను మీకు. వీటిని నా కామెంట్లో అడిగారనమాట, ఇవి సీడ్ టు హార్వెస్ట్ వరకు మొత్తం కంప్లీట్ కేర్, దీని మీద ఒక వీడియో చేయండి అని అడిగారు. నేను ఆ సీడ్స్ పెట్టాను, అన్నీ గ్రో అయ్యాయి, మీకు చూపిస్తాను నెక్స్ట్. విత్తనాలు ఎలా వేసుకోవాలి, వీటికి సాయిల్ మిక్సింగ్ ఎలా ఉండాలి, గ్రో బ్యాగ్ సైజ్ ఎంత ఉండాలి, ఏ సీజన్లో గ్రో అవుతుంది, ఇప్పుడు చేయొచ్చా లేదా, చేస్తే ఒకవేళ ఈ సమ్మర్లో ఎటువంటి కేర్ తీసుకోవాలి, సో వీటన్నిటి మీదని కంప్లీట్గా ఒక వీడియో చేస్తాను. కానీ ఇవి ఎప్పుడు మార్కెట్లో చాలా కాస్ట్లీ అండి, ఎప్పుడు చూసినా 100 రూపీస్ అలా ఉంటాయి. చాలా మంచిది కూడా, బీన్స్ హెల్త్కి చాలా మంచిది, ప్రోటీన్ ఫుడ్ కదా, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇవి టెర్రస్ గార్డెన్లో అయితే తప్పకుండా గ్రో చేయండి. క్రీపర్ కూడా చూసారు కదా, చాలా తక్కువ ఉంటుంది, తక్కువ ప్లేస్లో దీన్ని గ్రో చేయొచ్చు, మరీ ఏం ఎక్కువ అల్లుకుపోదు. 15x15 bags కానీ బ్లాక్ టబ్స్లో కానీ వీటిని పెట్టొచ్చు, సరిపోతాయి ఆ సైజు. మనం బ్లాక్ టబ్స్లో అయినా సరే 3 మొక్కలు పెట్టుకోవచ్చు, చక్కగా గ్రో అవుతాయి. ఫెర్టిలైజర్స్ అయితే కొంచెం బాగా ఇస్తే తొందరగా వస్తాయి, 6 వారాలకే హార్వెస్ట్కి రెడీ అవుతాయి. హార్వెస్ట్కి హార్వెస్ట్కి కొంచెం గ్యాప్ ఉంటుందన్నమాట. ఇప్పుడు కాయలు ఆల్మోస్ట్ అయిపోతున్నాయి కదా, చూడండి ఒక బ్యాగ్ నుంచి వచ్చాయన్నమాట. సో నెక్స్ట్ బ్యాగ్కి వెళ్దాము.
ఒకసారి హార్వెస్ట్ అయిన ఒక 2-3 సార్లకి హార్వెస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం గ్యాప్ ఉంటుంది, మళ్ళీ పూత వస్తుంది. మళ్ళీ పూత వచ్చిన తర్వాత ఒక 15 డేస్ ఒక 10 డేస్ మధ్యలో గ్యాప్ ఉంటుందన్నమాట. అంటే వెంటనే ఇవి కాయలన్నీ తీసిన వెంటనే మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. ఫెర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత పూత స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒక 10 డేస్కి కాయలు వచ్చేస్తాయి. ఇలాగ ఒక 3 టైమ్స్ హార్వెస్ట్ చేయవచ్చండి. ఆ తర్వాత ఇంకా చెట్టు అనేది కొంచెం డల్ అయిపోతుంది అనమాట. సో ఈలోగా ఇది హార్వెస్ట్కి వచ్చేటప్పటికి మనం పక్కనే మరొక 4 బ్యాగుల్లోని మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అవి హార్వెస్ట్ వస్తాయి. లేదంటే 2 బ్యాగులు పెట్టుకున్న చిన్న ఒక 4 మెంబర్స్కి అనుకోండి, 2-3 బ్యాగులు పెడితే సరిపోతాయి. 3 బ్యాగుల్లోనే ఒక్కొక్క బ్యాగులోనూ కానీ బ్లాక్ టబ్లో కానీ 3 మొక్కలు చొప్పున ఇలా ప్లాన్ చేసి పెట్టుకుంటే హాఫ్ కిలో నుంచి 1 కిలో వరకు వస్తాయి అన్నమాట. వారంలో 2 సార్లు హార్వెస్ట్ చేయవచ్చు. ఇది చాలా ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది. ఎక్కువ రోజులు చెట్టుకున్నా సరే ముదిరిపోతాయి అన్నమాట. పీచు పీచు కింద ఆ ఫైబర్ ఎక్కువైపోయి ఇంకా టేస్ట్ ఉండదు, తినడానికి కూడా మనకి అంత బాగుండవు అనమాట. లేతగా మనం ఇలా చేత్తో విరిస్తే విరిగిపోయేటట్టు ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు లేకపోయినా రైనీ సీజన్లో అయితే తప్పకుండా ట్రై చేయండి. జూలై ఆగస్టు వర్షాలు పడిన తర్వాత మీకు ఫిబ్రవరి మార్చి వరకు వస్తాయి. మరీ పీక్స్ ఎండలు బాగా వేడిగా ఉన్నప్పుడు చెప్పలేం. కొంచెం గ్రీన్ నెట్ వేసుకొని చెట్ల కింద పెట్టి ఏమైనా కేర్ తీసుకుంటే రావచ్చు. నేను పెట్టాను, చూద్దాం సమ్మర్లోని. ఇప్పుడు పెట్టాను, ఇప్పుడు కొత్తగా విత్తనాలు వేశాను. సమ్మర్లో ఎలా వస్తాయో చూడాలి మరి. కానీ నీళ్ళు అయితే 2 పూట్ల కంపల్సరీగా పోయాలండి వేసవిలో అయితే. అదే మామూలు టైంలో కూడాను ప్రతిరోజు నీళ్ళు వేయాలి. ఒక్కరోజు నీళ్ళు వేయకపోయినా ఎండ కొంచెం ఏమాత్రం ఎక్కువ తగిలినా ఆకులన్నీ మాడిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. చివర్లు లేదైతే ఆకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మొత్తం చుట్టుకుపోయినట్టు అయిపోయి నెక్స్ట్ డేకి మొత్తం డ్రైగా అయిపోతాయి ఇంకా ఆకులు. నేను హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే మా వారు అంటున్నారు, అలా సీరియస్గా హార్వెస్ట్ చేస్తావంటే కాస్త నవ్వుతూ చేయమని. చూడండి ఎంత కాయ వచ్చిందో.
చాలా హెల్తీ ఫుడ్ అండి ఇవైతే. చిక్కుడులోనైతే మనకి బీన్స్ అంటే చాలా మంచి ఫుడ్ అని తెలుసు కదా, చాలా ప్రోటీన్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది కాబట్టి. పైగా టేస్ట్ మామూలు చిక్కుళ్ళు అయితే కొంతమందికి నచ్చుతుంది, నచ్చదు. దీనికైతే నచ్చకపోవడం అంటూ ఉండదండి. ఆ చిక్కుళ్ళకి కొంచెం లైట్గా స్మెల్ వస్తుందన్నమాట, క్యాబేజీ ఆ మాదిరిగా చిక్కుళ్ళకి స్మెల్ వస్తుంది. కొంతమంది చెప్తూ ఉంటారనమాట అంత నచ్చదు అని. చాలామంది ఎక్కువ ఇష్టం అని చెప్తారనమాట. చిక్కుళ్ళు అంటే కనుపు చిక్కుళ్ళు ఇలాంటివి మాకు చాలా ఇష్టం అని చెప్తారు. ఈ బీన్స్కి అయితే అలాంటి స్మెల్ ఏమీ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రోటీలోనికి, రైస్లోనికి రకరకాలుగా దీన్ని చేసుకోవచ్చు. మిక్స్డ్ వెజిటబుల్స్లో వేసి కర్రీ చేయొచ్చు, లేదంటే ఫ్రై చేయవచ్చు, గ్రేవీ కర్రీ చేయవచ్చు, బిర్యానీలో వేసుకోవచ్చు, ఫ్రైడ్ రైస్లో వేయవచ్చు. చాలా రకాలుగా వాడొచ్చండి. క్యారెట్, ఈ బీన్స్, బఠానీ ఉంటే రకరకాలుగా మనం ట్రై చేయవచ్చు. కాబట్టి ఒక 2-3 బ్యాగుల్లోని ఈ మొక్కలు వేసుకుంటే మిద్దె తోటకైతే కరెక్ట్గా సూటబుల్ అయ్యే ప్లాంట్ అని చెప్పొచ్చు అనమాట. తక్కువ ప్లేస్లో, చిన్న చిన్న కంటైనర్స్లో, చిన్న క్రీపర్తోనే ఎక్కువ కాయలు వచ్చే ఒక మంచి వెరైటీ అని దీని గురించి అయితే చెప్పొచ్చు. నేను ఇంతకుముందు బుష్ బీన్స్ ఎక్కువ వేసేదాన్ని. బుష్ బీన్స్ ఏంటంటే ఒక హార్వెస్ట్ బాగా వస్తుంది, విపరీతంగా వస్తుంది. ఫస్ట్ హార్వెస్ట్, సెకండ్ హార్వెస్ట్కి కొంచెం తక్కువ వస్తుంది, ఇంకంతే ఆగిపోతుందండి, ఇంకే రావట్లేదనమాట. మళ్ళీ కొంచెం తర్వాత ఒక 10 డేస్ తర్వాత పూత వచ్చినా కూడా ఆ చెట్టు అప్పటికి కొంచెం లుక్ మారిపోతుంది, అంత హెల్తీగా కనిపించదు, కాయలు కూడా ఇంక రావట్లేదు. క్రీపర్ బీన్స్ అయితే దానికంటే చాలా బాగుంది. ఇది ఒక 2-3 హార్వెస్ట్లు, ఒకసారి పూత వస్తే వెనక ముందు వచ్చిన కాయలకి ఒక 2-3 3 సార్లు అయితే హార్వెస్ట్ వస్తుంది. ఒక 10 డేస్ గ్యాప్తో మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయి మళ్ళీ కాయలు వస్తాయన్నమాట. సో ఈ విధంగా మనం ఒక 3 సార్లు 4 సార్లు 10 డేస్ గ్యాప్తోని ఒక 2-3 ఒక్కొక్క పూత వచ్చినప్పుడు ఒక 2-3 సార్లు హార్వెస్ట్ వస్తుంది. మళ్ళీ ఒక 10 డేస్ గ్యాప్తో మళ్ళీ ఒక 2-3 సార్లు హార్వెస్ట్ వస్తుంది. మూడోసారి కూడా ఒక 2 సార్లు హార్వెస్ట్ చేసిన తర్వాత అప్పుడు చెట్లు తీసేయచ్చు అనమాట. అప్పటికి ఇంకా చెట్లు కొంచెం పాడైపోతాయి, ముదిరిపోయినట్టు అయిపోయి ఇంకా పూత అది ఎక్కువ రాదనమాట. ఇంకా ఆ చెట్లనే మనం చూసుకునే బదులు కొత్త మొక్కలు ఈలోగా పెట్టేసుకుంటే మళ్ళీ హార్వెస్ట్ వస్తుంది. ఇవంతా ప్లానింగ్తో చేయాల్సినవండి. ఒకసారి పెట్టేసామంటే ఒక 6 నెలలు 3 నెలలు కాస్తాయని అలా ఉండదన్నమాట. ఇవి కొంచెం ప్లాన్డ్గా హార్వెస్ట్ వస్తున్నప్పుడే పక్కన మళ్ళీ 2 బ్యాగుల్లో పెట్టుకోవాలి. ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి వీటిని ఇష్టపడేవాళ్ళు. కానీ మంచి కమర్షియల్గా కూడా దీన్ని ఫార్మింగ్ చేసినా కూడా బాగా డబ్బులు వస్తాయి. ఎప్పుడూ దీనికి డిమాండ్ ఉంటుంది. తర్వాత ఎప్పుడు ప్రైస్ అయితే ఎక్కువలోనే ఉంటుందన్నమాట. ఏ సీజన్ అయినా సరే 100 రూపీస్, 80 రూపీస్, 100 రూపీస్కి అయితే తక్కువ ఉండదు బీన్స్. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి, ఒక 2 కిలోల కాయలు అయితే వచ్చి ఉంటాయి మొత్తం.
ఇదిగోండి, బుట్ట మొత్తం నిండిపోయి పడిపోతున్నాయి. చాలా టైం పడుతుందండి హార్వెస్ట్కి. ఇంట్లో అయితే హార్వెస్ట్ అంటే భయపడిపోతున్నారనమాట, ఇంత టైం మా వల్ల కాదు, మేము వీడియోస్ తీయమనేసి. ఇంకా చూడండి కాయలు, ఈ టమోటో, ఈ చిక్కుళ్ళు అన్నీ ఒకే దగ్గర అయిపోయి ఆ క్రీపర్ లోపలికి ఉండిపోయి కాయలు కనిపించట్లేదు అసలు. కానీ చూస్తూ ఉంటే కనిపిస్తూనే ఉన్నాయి, వెతుకుతూ హార్వెస్ట్ చేసుకోవాలన్నమాట. ఇందులో టమోటో పక్కన పెట్టానండి, ఒక టమోటో అయిపోయింది, ఇంకోటి పెట్టాను. ఈ టమోటో అయితే తోటంతా అవే ఉన్నాయండి. చూడండి, ఈరోజైతే బుట్టతో బుట్టెడు కాయలు వచ్చాయి, పడిపోతున్నాయి అసలు కిందని. తొందరగా వేసేద్దాం. తర్వాత ఇక్కడ చిక్కుళ్ళు అండి, ఒకే ఒక్క తీగ వచ్చింది, కానీ ఒక పూటకి సరిపడే కాయలు వచ్చాయి. చూడండి గుత్తులు అయితే ఎలా ఉన్నాయో. పూత వస్తుంది, మొత్తం అంతా ఒకేసారి కాయ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఈ కాయలు తీసాం అనుకోండి, వెంటనే పూత స్టార్ట్ అయిపోతుంది. చూడండి చేతులు పట్టినన్ని కాయలు. ఇది కూడా చిన్న కంటైనర్లో కూడా పెరుగుతుందండి, కాకపోతే కాయలు తక్కువ వస్తాయి. కొంచెం పెద్ద కంటైనర్లోనూ లేదంటే గ్రౌండ్లో వేసుకుంటే అసలు 2-3 ఫ్యామిలీలకు సరిపడే అన్ని కాయలు వస్తాయన్నమాట. ఒక 2 టబ్లు లేదా కిందన వేసిన పెద్ద సైజు కంటైనర్లో వేసుకున్న చాలా కాయలు వస్తాయి. ఈ పక్క చెట్టుకి చూడండి, మొన్న చూసేటప్పుడు పూత లేదు కదా, ఫస్ట్ అయితే చాలా హార్వెస్ట్ వచ్చింది, మధ్యలో గ్యాప్. ఇప్పుడు మళ్ళీ చూడండి చెట్టు అంతా పూతతో ఉందన్నమాట. కాయలు తీసేస్తూ ఉంటే పూత స్టార్ట్ అయిపోతుంది.
ఇదిగోండి ఇదంతా పూత. ఇక్కడ ఒకటి పడి వచ్చిందండి. ఇది ఈ చిక్కుడే అనుకున్నాను నేను, అంతకుముందు ఉండేది. ఇది కూడా బాగానే వస్తుందండి, మంచి ఈల్డ్ వచ్చేదే. మార్కెట్లో ఎక్కువ దొరుకుతూ ఉంటుంది ఈ వెరైటీ. కాకపోతే ఇది కొంచెం పూత రాలిపోతూ ఉంటుంది అనమాట, ఎక్కువ పూత రాలుతుంది సమ్మర్లోని. కానీ ఇది కూడా 365 డేస్ వచ్చే చిక్కుడే, సన్నగా పొడుగ్గా ఉంటాయి. మార్కెట్లో ఎక్కువగా ఇది దొరుకుతాయి. పూత చూడండి, చెట్టు అంతా ఎంత పోతే. ఇదిగోండి కాయ అయితే ఇలా ఉంటాయి. ఈరోజు వచ్చిన కాయలండి ఇవైతే ఒక పూట సరిపోతాయి. ఇంకెక్కడో ఒకటి రెండు చెట్లకి తప్పిపోతాయి. ఈ పక్కన ఎక్కడో ఉండిపోయింది ఒక చెట్టు. తర్వాత ఇంకా వంకాయలు అండి, చాలా రకాల వంకాయలు వచ్చాయి ఈరోజు మిద్దె తోటలో. ఇవైతే ముసుగు వంకాయలు. ఈ ముసుగు వంకాయలకును టమోటాలకి అసలు తేడా తెలియట్లేదు చూడండి. పొరపాటున వంకాయలని కట్ చేసినా చేసేస్తాం, సేమ్ ఒకేలా ఉంటున్నాయి అవి ఇవి కూడా కలరు. ఇదిగోండి ఇదంతా టమోటా అన్నీ పడి వచ్చినవేనండి. ఈ వంకాయలు కూడా వేయలేదు. పెన్నాడ బ్లాక్ పచ్చడి వంకాయలు తప్ప ఇంకా నేను వేరేవేవీ వేయలేదండి. అన్నీ వచ్చినవే విత్తనాలు, ఇంతకుముందు గార్డెన్లో ఉన్నవి మళ్ళీ వేస్ట్ చేస్తే అవే వచ్చాయి చూడండి. టమాటోస్ అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ గ్రీన్ నాటు వంకాయలండి ఇవి. ఇందులో రెడ్ పాలకూర కూడా ఉంది. తర్వాత వేరే రకాల వంకాయలు ఇక్కడ ఉన్నాయండి. ఇవి కూడా అక్కడక్కడ పడి వస్తాయి. బ్లాక్ టబ్లో పెట్టాను కొన్ని మొక్కలు. ఇది పెన్నడ అనుకుంటున్నాను, మరి పెన్నడ విత్తనాలు అయితే నా దగ్గర లేవండి. అవన్నీ గ్రాఫ్టింగ్ మొక్కలే, గ్రాఫ్టెడ్ మొక్కలే తెప్పించి అప్పుడు వేశాను. కానీ ఏంటో రకరకాలు వస్తున్నాయి. ఇక్కడ గ్రీన్ ఉన్నాయండి చిన్నవి. గ్రీన్లో రెండు రకాలండి, ఒకటి వైట్ చారుతో, ఒకటేమో ప్లెయిను.
ఇక్కడేమో వైలెట్ స్టెమ్ము, అంటే ముచ్చిక కాయ అంతా వైలెట్గానే ఉంటుంది చూడండి. ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ అండి. ఇది కూడా వైలెటే, కానీ దీని ముచ్చిక కొంచెం గ్రీన్ కలర్లో ఉంది. ఈ కాయలకి ఈ కాయలకి కొంచెం డిఫరెన్స్ ఉందన్నమాట. ఇవి ఇంకా బ్లాక్ అయితే చాలా పెద్ద సైజ్ అవుతాయి, ఇప్పుడు తీయట్లేదు. ఇదిగోండి, ఇంక ఈ వెరైటీ నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ కూడా ముసుగు వంకాయలు వచ్చాయి. ఇవన్నీ పడి వచ్చిన చెట్లే అండి. ఇక్కడ ఒక రకం వంకాయలు వస్తున్నాయండి. ఇవన్నీ లేత మొక్కలు ఇప్పుడు పెట్టాను ఫ్రెష్గా. వాటికి ఇదిగోండి ఏవో కొత్త కొత్తగా వస్తున్నాయి. ఇక్కడ ఒక డబుల్ కలర్ వంకాయలు చూడండి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఇది పడి వచ్చిందే. అంటే ఈ గ్రాఫ్టింగ్ వెరైటీ మొక్కలకి కాయలు ఇదిగోండి కిందన కనిపిస్తున్నాయి, పండిపోయి కిందనే ఉండిపోతాయి కదండి. ఒక్కోసారి మనం చూసుకోం కదా, ఆ విత్తనాలు ద్వారా ఇవన్నీ ఇన్ని రకాలు వస్తున్నాయేమో అనుకుంటున్నాను. ఆ కాయలు తీసేసి ఏదో ఒక బ్యాగ్లో పడేస్తూ ఉంటానన్నమాట. నారు వస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక బ్లాక్ వచ్చింది. ఆ నారు ఇప్పుడు వస్తే మళ్ళీ అక్కడక్కడ పెడుతున్నాను చూడండి. ఇవన్నీ పెన్నాడా ఏంటో అడవిలా ఉంటుంది ఈ మధ్యలో అయితే. అసలు ఏ మొక్కలు ఉన్నాయో, అసలు ఏం వస్తున్నాయో, ఏం కాస్తున్నాయో కూడా తెలియదండి. పడి వచ్చినవే. ఇందులో టమాటోలు వస్తాయి, చుక్కుకూర ఒకటి వస్తుంది ఇందులోనే. ఈ వంకాయల్లోనే గోంగూర ఒకటి వచ్చింది రెడ్. కొన్ని కిందనేమో పండిపోయి అసలు చూసుకోవట్లేదు, కింద కాయలేమో పండిపోతున్నాయి, అవి మళ్ళీ విత్తనాలు వస్తున్నాయి. ఇక్కడ పర్పుల్ లాంగ్ అండి, ఇవి అంటే ఎక్కువ రాలేదు, తక్కువ వచ్చాయి. ఇది ఒక వెరైటీ, ఇది పడి వచ్చిన మొక్కే. ఇదిగోండి చిన్నగా ఉన్నాయి ఇంకా. ఇది పెన్నాడ చూడండి. ఇక్కడ ఒక కాయ ఏదో చాలా పెద్ద సైజు కాయ వచ్చింది, పండిపోయింది అది కూడా. ఇంక ఇక్కడ టమాటోస్ ఉన్నాయండి. టమాటోస్ అయితే కొంచెం తక్కువే ఉన్నాయిలేండి. కాయలు ఎక్కువ, ఇప్పుడిప్పుడు వచ్చిన కాయలు చెట్లు ఎక్కువ ఉన్నాయి, కానీ ఇంకొక 10 డేస్ తర్వాత వస్తాయి.
ఇక్కడ చూడండి, పడి వచ్చిన టమాటోసే అసలు ఏంటో ఎంతెంత బంచెస్ వస్తున్నాయో, అసలు గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి పోతా. ఇవి పెద్ద బ్యాగుల్లో వచ్చాయి కదండి, ఈ లేయరు మెథడ్లో నింపిన కంపోస్ట్లో వచ్చిన మొక్కలు అనమాట ఇవన్నీ. అందుకే అంత బలంగా వస్తున్నాయి అన్నమాట. మామూలుగా మనం మట్టిలో పెట్టిన మొక్కలకి ఇంత రావండి, ఇంత హార్వెస్ట్ రాదు. కంపోస్టులోని అంటే లేయర్ మెథడ్లో డైరెక్ట్గా మనం బ్యాగ్స్ నింపేసి ఒక 10 డేస్ గ్యాప్ తర్వాత వాటర్ వేస్తే అసలు అందులో మనం ఏవైతే వేసి నింపామో వాటి నుంచే చాలా మొక్కలు వస్తాయి. అవే సరిపోతాయి కూడా. యాక్చువల్గా చెప్పాలంటే వీటికంటే అవే బాగా కాస్తున్నాయి, ఆ మొక్కలే మనకు సరిపోతాయి. మళ్ళీ విత్తనాలంటూ వేరేగా వేయక్కర్లేదు, నారు పోయినక్కర్లేదు. ఇవన్నీ మార్కెట్లో దొరికేవండి. ఎందుకంటే మార్కెట్ నుండి తీసుకొచ్చిన మొక్కలే ఈ టమాటో మొక్కలు అనమాట. అంటే ఆ వేస్టేజ్ నుంచి వచ్చినవే. పక్కనే కూరగాయల షాప్ ఉంటుంది. ఇలా ఎక్కువ బ్యాగ్స్ ఖాళీ ఉన్నాయనుకోండి, ఇంట్లో అంత సరిపోకపోతే వాళ్ళ దగ్గర నుండి తీసుకొస్తాము. అది వేసి ఫిల్ చేసినప్పుడు అందులో నుండి వచ్చిన టమాటో మొక్కలండి. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఇలా వచ్చినవి ఎందుకంటే బాగా కాస్తాయి. రైతులు కూడా వేసేటప్పుడు సెలెక్టెడ్గా వేసుకుంటారనమాట. కమర్షియల్ ఫార్మింగ్కి ఏవైతే ఎక్కువ వీల్డ్ వస్తాయో అవే వేస్తారు వాళ్ళు. అందుకే వీటి నుంచి కూడా మనం మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఇదిగోండి చూడండి. అలాగే ఇక్కడ కొత్తిమీర ఉందండి, హార్వెస్ట్ చేసుకుందాం. మార్కెట్కి వెళ్ళేటప్పుడు బాగా ముదిరిపోయిన చిక్కుడుకాయలు, లేకపోతే బాగా పండిన టమోటాలు పెద్ద సైజు కొంచెం, తర్వాత ఆగాకరకాయలు పండినవి, ఇంకా పచ్చిమిరపకాయలు ఏవైనా మనకు నచ్చినవి, ఇలాంటివన్నీ తీసుకొచ్చి బఠానీలు, ఇంకా చాలా రకాలు వస్తాయండి మార్కెట్ నుండి తీసుకొచ్చిన కూరగాయలు. మనం వెళ్ళేటప్పుడు బాగా పండినవి అలాంటివి అందులో ఉంటాయి, వేరుకోవచ్చు. అవి ఏరుకొని అలాంటివి తెచ్చి మనం ఆ పచ్చివే అలా వేసేసుకున్నా సరే చాలా బాగా వస్తాయి మొక్కలు, హార్వెస్ట్ కూడా బాగా వస్తుంది. కాకపోతే మట్టి కరెక్ట్గా లేకపోతే ఏ విత్తనం అయినా సరే ఏమీ చేయలేమండి, హార్వెస్ట్ అయితే రాదు. సాయిల్ కరెక్ట్గా ఉండాలి, బాగా పోషకాలతో ఉండాలి, అలాంటప్పుడే హార్వెస్ట్ వస్తుందన్నమాట. మట్టి గట్టిగా ఉన్నా సరైన పోషకాలు అందకపోయినా మొక్కలకి, ఆ నీళ్ళు కూడా కరెక్ట్గా మాయిశ్చర్ ఉండాలి. అలాగని చెప్పేసి ఎక్కువ నీళ్ళు ఉండకూడదు. ఇవన్నీ బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడే హార్వెస్ట్ అయితే వస్తుందన్నమాట. చూడండి ఎంత కొత్తిమీర వచ్చిందో, ఎంత తాజాగా ఉంది.
చాలా కొత్తిమీర ఎన్నిసార్లు నుంచి ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నామండి, ఇంకా ఉంది. అలాగే ఇక్కడ చుక్కకూర వచ్చిందండి. ఇది ఈ సీజన్లో బాగా వస్తుంది. ఇదంతా పడి వచ్చిందే. ఈ టబ్ అయితే నేను ఎరువు వేసేసి ఫిల్ చేసి వదిలేసానండి, వేరే ఆకుకూరలు విత్తనాలు వేద్దామని. లాస్ట్ టైం ఇటువైపు అంతా చుక్కకూర ఉండేది, ఇంకా ఆ విత్తనాలు పడి చుక్కకూర, అలాగే టమోటో విత్తనాలు పడి ఇంకా వేయకుండానే హార్వెస్ట్ చేస్తున్నాను. చుక్కకూర కూడా చాలా తొందరగా పెరుగుతుంది, ఈ సీజన్లో బాగా వస్తుంది, శీతగాలికి బాగా వస్తుంది. ఇంకా ఎండలు వచ్చే కొలది కొంచెం తగ్గుతుంది. మెంతికూర, చుక్కకూర ఇలాంటివన్నీ వింటర్లో బాగా వస్తాయండి. సమ్మర్లో ఆకుకూరలు అన్నీ పెంచొచ్చు. గోంగూర, తోటకూర, పాలకూర, బచ్చలి కూర, తర్వాత ఇంకా ఉంటాయండి ఆకుకూరలు. ఇలాంటివన్నీ మనకు నచ్చిన ఆకుకూరలు సమ్మర్లో కూడా పెంచొచ్చు. కాకపోతే కొంచెం చెట్ల కిందని, పెద్ద చెట్ల కిందని కొంచెం పార్షియల్ షేడ్ అలాంటి చోట పెట్టి వాటర్ రెగ్యులర్గా వేస్తూ ఉంటే బాగానే వస్తాయి సమ్మర్లో కూడా. నేను అసలు నారు పోయకుండా, మొక్క నాటకుండా వాటంతలు అవి పడి వచ్చిన వాటితోటే ఎంత హార్వెస్ట్ చేస్తున్నానో చూడండి. వంకాయలన్నీ ఒక పెన్నడ తప్ప మిగతా వంకాయలన్నీ వాటి గార్డెన్లో వచ్చినవే. టమోటోస్ అలా వచ్చినవే. ఆకుకూరలు కూడా ఈ చుక్కకూర అయితే అలా వచ్చింది. చాలా వరకు అండి నేను 10 రకాలు హార్వెస్ట్ చేశానంటే అందులో 5 రకాలు 6 రకాలు వేయకుండా వచ్చినవే. ఏమీ లేదు, బ్యాగు శుభ్రంగా కిచెన్ వేస్టేజ్తో ఫిల్ చేసి ఒక 10 డేస్ వదిలేసి వాటర్ వేయండి. అందులో ఏ మొక్కలు వస్తాయి అవి మీకు ఏవి కావాలో అవి ఉంచేసి మిగతా మొక్కలు తీసేసినా సరే ఎటువంటి విత్తనం లేకుండా మనం హార్వెస్ట్ చేయవచ్చు. మనకు కావాల్సిన మొక్కల్ని మనం పెంచవచ్చు. వాటి బలంతోనే చాలా వరకు వస్తాయండి. 80% అయితే ఈ కంపోస్ట్ నుండి పోషకాలు అందే మొక్కలు బాగా గ్రోత్ వచ్చి పూత కాయ వస్తుంది. ఆ వచ్చిన పూత నిలవడానికి, కాయలు కొంచెం సైజు పెరగడానికి ఎక్స్ట్రాగా మనం కొన్ని పోషకాలు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఏ సీజన్ అయినా సరే బాగానే వస్తుంది. కాకపోతే ఇది అనుకున్నంత ఈజీ కాదండి. ప్రతిసారి ఒక సీజన్ అయిపోయిన తర్వాత బ్యాగ్ ఖాళీ అయిన ప్రతిసారి మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అనమాట. మళ్ళీ కొంచెం మట్టి వేయాలి, కిచెన్ వేస్టేజ్, గార్డెన్ వేస్టేజ్ అన్నీ వేయాలి. ఉంటే కొంచెం కౌ యూరిన్ కూడా, కౌడంగు, కౌ యూరిన్ ఇలాంటివి కూడా వేసుకుంటే ఇంకా చాలా మంచిదనమాట. మొక్కలకు కావాల్సినవన్నీ చాలా వరకు అందులోనే అందుతాయి. చూడండి, 2 కిలోలు ఉంటాయండి బీన్స్, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి. ఈరోజు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. తర్వాత ఇవి రకరకాల వంకాయలండి. ఈరోజు అయితే నేను ఇవన్నీ సపరేట్ చేసి చూపిస్తున్నాను ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవి 2 రకాలండి. ఇదొకటి, గ్రీన్ లాంగు ఇది ఒక వెరైటీ, అది ముసుగు వంకాయలు అవి. తర్వాత ఇవన్నీ గ్రీన్ అండి. గ్రీన్లో కూడా వైట్ చార, ప్లెయిను అలా రెండు ఉన్నాయి. గ్రీన్లో రెండు రకాలు ఉన్నాయి. తర్వాత ఇవి పెన్నడ వంకాయలు కొంచెం తగ్గాయిలండి. అలాగే ఇందులో పర్పుల్ లాంగ్ కూడా ఉన్నాయి. ఇంకా మనం బ్లాక్లో అయితే రెండు రకాలు ఉన్నాయి, హార్వెస్ట్ చేయలేదు. ఇంకా తాయి బ్రింజాలు ఒకటి చేయలేదు. చేయనివి అన్నీ కలిపితే ఒక 15 రకాలు ఉంటాయండి మన మిద్దె తోటలో వంకాయలే. చిక్కుళ్ళు అయితే రెండు రకాలు హార్వెస్ట్ చేసుకున్నాం ఈరోజు. చూడండి హార్వెస్ట్ అయితే టమాటోలు, బ్రింజాల్లో అయితే ఒక 12 రకాలు, బీన్స్, చోచో, చిక్కుళ్ళు ఒక 2 రకాలు, చుక్కకూర, కొత్తిమీర, కొన్ని పచ్చిమిరపకాయలు. ఇంకా చూసారా ఎంత హార్వెస్ట్ వచ్చిందో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఈ హార్వెస్ట్ అన్నది ఇంకా అలా అలా పెరుగుతుందండి. అన్ని రకాల మొక్కలు కాసేటప్పుడు ఇంకా సమ్మర్లో కూడా మనకి మంచి హార్వెస్ట్ వస్తుంది. సో మీరు కూడా ఇలాగే కొంచెం లేయర్ మెథడ్లో బ్యాగ్ని ఫిల్ చేసుకొని రకరకాల కూరగాయలతో బ్యాగ్ని ఫిల్ చేశారనుకోండి, వేస్టేజ్ తోటి మనకు కావాల్సినన్ని రకాలు మనమే ఎటువంటి విత్తనం లేకుండా కూడా మనం పండించవచ్చు. సో చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.